అసెంబ్లీ స్పీకర్గా గడ్డం ప్రసాద్ కుమార్ బాధ్యతలు చేపట్టారు. స్పీకర్ను సీఎంతో పాటు మంత్రులు, విపక్షాల సభ్యులు అభినందించారు. అసెంబ్లీలో ఎనిమిది మంది బీజేపీ సభ్యులతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేశారు. రేపు గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు.
Telangana Assembly మూడో స్పీకర్గా గడ్డం ప్రసాద్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయన ఒక్కరే నిన్న నామినేషన్ దాఖలు చేయడం, మిగతా పక్షాల సపోర్ట్ చేయడంతో ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. స్పీకర్ గా గడ్డం ప్రసాద్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ ప్రకటించారు. తర్వాత సీఎం రేవంత్ రెడ్డితో పాటు అధికార ప్రతిపక్ష పార్టీలకు చెందిన సభ్యులు ప్రసాద్ కుమార్ ను అభినందించారు. ప్రసాద్ కుమార్ ను స్పీకర్ స్థానం దగ్గరకు C M Revanth, deputy C M Bhatti Vikramarka, మాజీ మంత్రి కేటీఆర్, ఇతర నేతలు తోడ్కొని వెళ్లి కూర్చోబెట్టారు. ఎంపీటీసీ నుంచి అసెంబ్లీ స్పీకర్ గా ఎదిగిన గడ్డం ప్రసాద్ కృషి ఎంతో అభినందనీయమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కొత్తగా ఎన్నికైన స్పీకర్ కు ధన్యవాదాలు తెలిపిన రేవంత్ రెడ్డి స్పీకర్ ఎన్నికకు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఇలాంటి సంప్రదాయం సభలో భవిష్యత్తులో కూడా కొనసాగాలన్నారు. స్పీకర్ ఎన్నికకు మద్దతివ్వాలని శ్రీధర్ బాబు అడగగానే సంపూర్ణ మద్దతివ్వాలని కేసీఆర్ తమను ఆదేశించారన్నారు కేటీఆర్. మధుసూదనాచారి, పోచారం శ్రీనివాస్ రెడ్డి లాగే సభ హక్కులను కాపాడాలని కోరారు.
గడ్డం ప్రసాద్ కుమార్ గారు మన మూడవ శాసనసభకు స్పీకర్గా ఎన్నిక కావడం ద్వారా సమాజంలో ఉన్న ఎన్నో రుగ్మతలను, సమస్యల్ని ఈ సభలో వారి నాయకత్వాన చర్చ జరిగి పరిష్కారం అవుతుందని చెప్పి నేను స్పష్టంగా భావిస్తున్నాను, ఆశిస్తున్నాను. ఈ శాసనసభ కూడా స్పీకర్ గారి కుటుంబం, మనందరం కూడా వారి కుటుంబంలో సభ్యులం. అది ప్రతిపక్షము, పాలకపక్షము, విపక్షము అనే విభేదాలు లేకుండా ఒక కుటుంబాన్ని, ఉమ్మడి కుటుంబాన్ని నడిపించడం, సమన్వయం చేయడం, సమాజంలో ఆ కుటుంబం యొక్క గౌరవాన్ని నిలబెట్టడం తెలిసిన వ్యక్తులు ఈ సభకు సభాధ్యక్షుడు అయిందంటే మన అందరి యొక్క హక్కులను తప్పకుండా వారు కాపాడతారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పెద్దలు సిరికొండ మధుసూదనాచారి గారు, తర్వాత శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, తదనంతరం మీరు, మరి వారు ఇద్దరు కూడా నెలకొల్పిన సాంప్రదాయాలు, కాపాడిన విలువలు, వాటన్నిటిని మీరు కూడా పరిరక్షిస్తారని, ఆ బాధ్యత మీరు తప్పకుండా సమర్థవంతంగా నిర్వహిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మరి ఒక సామాన్య ఎంపీటీసీ పదవి నుంచి ఈరోజు శాసనసభ స్పీకర్గా ఎదిగిన మీ జీవితం ఏదైతే ఉందో, రాజకీయ ప్రస్థానం ఏదైతే ఉందో, ఇది చాలామందికి తప్పకుండా స్ఫూర్తిదాయకంగా ఉంటుందని చెప్పి మళ్ళొకసారి మీకు అభినందనలు అధ్యక్ష.
అధ్యక్ష, కంగ్రాచులేషన్స్, యునానిమస్గా స్పీకర్ అయినందుకు. అందరు చెప్పినట్టు కష్టపడి పైకి వచ్చినాం. మా కజన్ బ్రదర్ బామ్మర్దివి సో చాలాసార్లు అనేకమైన సార్లు కలవడం జరిగింది. మీరు మంచిగా స్పీకర్గా పనిచేసి ఒక మంచి పేరు సంపాదించుకొని తెలంగాణలో మంచి బెస్ట్ స్పీకర్గా పేరు సంపాదించుకోవాలని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తాను.
అసెంబ్లీలో ఎనిమిది మంది బీజేపీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి కేటీఆర్, కడియం శ్రీహరి, కొత్త ప్రభాకర్ రెడ్డి, పద్మారావు, పల్లా రాజేశ్వర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డితో ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ ప్రమాణ స్వీకారం చేయించారు. దీంతో ఇప్పటి వరకు నూట పదిహేడు మంది ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేశారు. ఇంకా మాజీ సీఎం కేసీఆర్ తో పాటు మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ప్రమాణ స్వీకారం చేయలేదు. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరిగింది. రేపటి గవర్నర్ ప్రసంగాన్ని ఆమోదిస్తూ కేబినెట్ తీర్మానం చేసింది. ఇక రేపే అసెంబ్లీ మండలి జాయింట్ సెషన్ జరగనుంది. మరోవైపు తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పుడెలా ఉంది, తర్వాత ఎలా ఉండబోతోందన్న అంశాలతో కూడిన ప్రసంగ పటవం సిద్ధం చేయాలని కేబినెట్ లో చర్చించినట్లు సమాచారం. రేపు ఉదయం గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. గవర్నర్ ప్రసంగంలో పొందుపర్చాల్సిన అంశాలపై ఇవాళ అసెంబ్లీ హాల్లో జరిగిన కేబినెట్ సమావేశంలో చర్చించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తొలి ప్రసంగం కావడంతో ప్రజలకు ఎలాంటి సందేశం ఇవ్వాలనే దానిపై గంటన్నర పాటు చర్చ జరిగింది. ఎన్నికల హామీల్లో భాగంగా ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే రెండింటిని ప్రభుత్వం మొదలుపెట్టింది. మిగతా నాలుగు గ్యారంటీల అమలుపై మంత్రివర్గ సమావేశంలో చర్చించినట్లు సమాచారం.